మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidharsharma గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు? విజయదశమి కావచ్చు, దీపావళి కావచ్చు, ఎలా వినియోగించుకుని వీళ్ళు పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ముందుగా వీరికి సంబంధించినటువంటి గ్రహస్థితి తెలుసుకుందాం. ఈ యొక్క మాసములో తులారాశి వారికి మరి లగ్నంలో కుజుడు, అదేవిధంగా కొంతమేర ఐదో భావంలో రాహువు, షష్టమ స్థానంలో శని, భాగ్యస్థానంలో గురువు, లాభస్థానంలో శుక్రుడు, కేతువు, అదేవిధంగా వ్యయస్థానంలో రవి బుధులు ఉండడం వల్ల కొంతమేర వీరికి అసలు వాస్తవానికి ఇక మంచి జరుగుతుంది, ఇప్పుడు మంచి జరుగుతుంది, అప్పుడు మంచి జరుగుతుంది అని కానీ, లేదా మాకు మంచి జరుగుతుంది అని కానీ వీరు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ చికాకు వచ్చేటువంటి నెల సెప్టెంబర్ ఎండింగ్ నుండి అక్టోబర్ మొదటి వారం వరకు, మొదటి 2 వారాల వరకు. ఎందుకు అంటే ఒక మాట అనేటువంటిది మాట్లాడడము అది ఈజీ, తర్వాత వెనక్కి తీసుకోలేము. ఒక కమిట్మెంట్ అనేటువంటిది మనకు ఒక ముందు వెనుక ఒక 10-15 రోజులు అటు ఇటు జరగవచ్చును. అంటే ఓపిక మనకు ఉండాలి. ఎంత ఓపిక పడతారో అంతటి రిజల్ట్ మనకు వస్తుంది. అందులో తులారాశి వారు బీభత్సమైన ఓపికతో ఉన్నారు వాళ్ళు 2024 నుండి కూడా. కానీ ఎలాంటి ఫలితం వీరికి ఇంకా రావటం లేదు. పాపం చాలా ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలే ఉన్నవి. ఇంకను ఏం జరిగింది, కొంతమేర బాగుంటుంది అనే సందర్భంలో మొన్న రాహుకేతుల మార్పు జరిగింది. పంచమ రాహువు ఇంకా ఇబ్బందికి గురి చేసే పరిస్థితే ఉంది. ఇప్పుడు వృశ్చిక రాశి అనుకున్నట్టయితే 2021 ఆగస్టు నుంచి 24 జనవరి ఫిబ్రవరి దాకా బాగాలేదు. ఈ 24లో గురుబలం వచ్చేసరికి ఇంకా తీవ్రమైనటువంటి గురుబలం వచ్చే మన అర్ధాష్టమ శని అయిపోయిందిరా నాయన అనుకునేసరికి గురువు వీరికి అస్తమించిండు, ఇంకా ఇబ్బందులలోనే ఉన్నారు. సో ఇప్పుడు వీరికి ఏంది, రాహువు మూలకంగా బాగా ఇబ్బందులలోనే ఉన్నారు పాపం. ఎందుకంటే అసలు పూజలు పునస్కారాలు విపరీతంగా చేసేసి అసలు ఈ పూజలు పునస్కారాల వల్ల మాకు ఎలాంటి ఉపయోగం లేదని, భగవంతుని మీద నమ్మకం లేదు అనేటువంటి భావనతో కూడా ఉండేటువంటి వారు ఉన్నారు. ఒకటే చెప్తున్నా, ఒకసారి నన్ను కలిసే ప్రయత్నం చేయండి అలాంటి సందర్భాలలో. ఎందుకు అంటే టైం బాగాలేదు. బాలేదు అంటే ఎట్లా బాగాలేదు, ఏంది, ఎప్పుడు బాగుంటుంది అనేది మనం డిస్కస్ చేయొచ్చు. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. జరిగిన రోజులలో 2000 సుమారుగా 12, 13, 2013, 14, 15, 16, ఓకే, 2000 సుమారుగా ఒక సంవత్సరం అటు ఇటుగా కానీ ఈ 3-4 సంవత్సరాలు అయితే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంతటి ఇబ్బందులలో ఈ 2025 కొంత బెటరు కనుక 26 తులారాశి వారిది, 25 గడ్డు కాలమే. చూడకూడని సంఘటనలు, వినకూడని మాటలు, ఎవరైతే మనము కలవద్దు అని అనుకుంటున్నామో వారిని కలిసే పరిస్థితులు, అంటే సిచ్యువేషన్స్ అట్లా వస్తాయి. వాని ముఖం చూడాలనే చూడంటారు చూసినావా, వాని ముఖం చూడాల్సి వస్తుంది ఏదో సమయంలో. ఏదో డబ్బు అద్భుతంగా కనబడింది, వీటిని ఇన్వెస్ట్మెంట్ చేసో లేదా ఎవరికి ఇచ్చో ఒక ఇబ్బందికి గురి అయిన సందర్భాలు. సో ఇలాంటివి చాలా ఫేస్ చేస్తూ చేస్తూ ఇక్కడ దాకా వచ్చారు. సో మరి ఇట్టి ముఖ్యంగా ఆర్ రిలేటెడ్ చెప్తాను. రాము, రమేషు, రాజు అంటే ఇందులో మళ్ళీ వారి వ్యక్తిగత జాతకరీత్యా ఒకవేళ వారిది ఏమైనా ఇప్పుడు ప్రజెంట్గా చూసుకున్నట్టయితే మనకు ఇప్పుడు కుంభరాశి మొన్నటి వరకు గురుబలం ఉంది. ఈ గత 2 నెలల నుంచి అసలు బాగాలేదు. అది నెక్స్ట్ కుంభరాశి చెప్తాను. ఇక అదేవిధంగా ఇంకా వేరే అనుకుందాం అక్షరాలు. ఈ అక్టోబర్ నెలలో చూసుకున్నట్టయితే ఈ వారం మన అదే ఈ నెలలో కొత్త ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తున్నాయి. నూతన పరిచయం ద్వారా ప్రయోజనాలు దక్కించుకుంటున్నారు. సుదీర్ఘమైనటువంటి ఫోన్ సంభాషణ ద్వారా కొంతమందికి మీ మీద ఉన్నటువంటి అభిప్రాయాలను తెలుసుకుంటారు. అదేవిధంగా మనకు ఇంకనూ కూడా సహోదర సహోదరి వర్గంతో ఉన్న మాట పట్టింపులు తొలగిపోయే పరిస్థితి ఉంటుంది. డయాగ్నోస్టిక్ సెంటర్ వారికి, మెడికల్ షాప్ వారికి అధిక లాభాలు పొందేటువంటి పరిస్థితి కలదు. అదేవిధంగా కొంతమేర రుణాల సమస్య తీరిక సతమతం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. వడ్డీలు కట్టలేక కొత్త రుణాలు తీసుకునేటువంటి విధంగా ఏర్పడబోతూ ఉన్నది.
పాత మొక్కుబడులు ఏవైతే ఉన్నాయో వెంటనే తీర్చేటువంటి ప్రయత్నం చేయండి. స్వల్పమైనటువంటి పురోగతిని సాధించబోతున్నారు.
అంటే వాళ్ళకి ఏదన్నా వాళ్ళ జాతకంలో మంచి యోగాలు ఉంటాయి కదా, ఇవి వర్తించు.
అట్లనే అనేది ఒకవేళ మంచి గురుచంద్రుల యోగం కానీ కలయిక కానీ, లేదా కుజుడు చంద్రుడు కలిసి ఉన్న అలాంటి పీరియడ్ వస్తుంది అనుకున్నా, అలాంటి దశ అంతర్దశలలో వీరున్నా అసలు ఏది ఏం చేయవు. సూర్యుడు మంచి స్థానంలో ఉంటే సూపర్గా ఉంటుంది. కనుక ఎప్పటికప్పుడు మనం ప్రిడిక్షన్ అనేటువంటిది చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకునేటువంటి థాట్స్, చేసుకునేటువంటి ఆలోచనలు చేసుకున్న వారు మాకు దగ్గర వ్యక్తి రాజేందర్ అని చెప్పి పాపం, వేరే ఇంకా ప్రణయ్ అని, ప్రదీప్ అని, ఇలా చాలామంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యలు, మనీ రిలేటెడ్, ఒకరు శరీరానికి సంబంధించింది, ఇంకొకరు కృష్ణ అని లివర్ రిలేటెడ్ ఇబ్బందులలో మరణించాడు. ఇలా కృష్ణ కానీ, కృష్ణ కానీ, ప్రదీప్ కానీ, ప్రమోద్ కానీ ఇలాంటి పేరు కలిగిన వారు చాలా టఫ్, అంటే ఒక పరీక్ష కాలం అని చెప్పొచ్చు. ఇది గమనించుకోండి. గడిచిన రోజులు మరి ఇట్టి అక్టోబర్ నెలలో కొంత వీరికి ఒకటే మనము మన ఆధ్వర్యంలో అంటే వీరికి జరిగినవి ఇవి సత్యము లేదు అనుకున్న వాళ్ళు కింద కామెంట్ పెట్టండి, ఓపెన్ ఛాలెంజ్. ఎందుకు అంటే రేపు జరిగే నవరాత్రి ఉత్సవాలలో మనము విశేషమైనటువంటి విజయ పాశుపత హోమాలు, నవచండి హోమాలు, చక్కటి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి రక్షా కంకణాలు, ఇవన్నీ శక్తి, ఒక శక్తి కంకణాలు, ఇవన్నీ కూడా మనం ఇవ్వడం జరుగుతున్నది. ఇందులో ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా పాల్గొనేటువంటి వారు కింద నెంబర్ను సంప్రదించండి. ఎందుకంటే కర్మ, మంచి కర్మలు చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక అదేవిధంగా మరి ఇంకనూ కూడా మెడికల్ రిప్రజెంటేటివ్స్ కానీ, అదేవిధంగా సేల్స్ రిప్రజెంటేటివ్స్ కానీ కాలం అనుకూలంగా ఉంటుంది అని చెప్పడం జరుగుతున్నది. మెడికల్ వారికి గమనించుకోండి. ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు అదేవిధంగా అమ్మేవారికి ఆదాయం బాగుంటుంది. కొత్త రూల్స్ ద్వారా మరింత ఆదాయాన్ని జమ చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఇంకను ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి నిమిత్తం మీ ఆలోచనలు, మీ ప్రవర్తన, పనితీరు మార్పులు ఏర్పడబోతున్నాయి. ఏదో శుభకార్యం చేయాలి అని. నూతన కళాశాలలో స్వల్పమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు పిల్లలు.
అదేవిధంగా కొత్త స్నేహితులు పరిచయాలు మీకు అంతగా నచ్చకపోవచ్చును, అనుకూలించకపోవు. ఇంకను తాత్కాలికమైనటువంటి ప్రచారాలు, షేర్ మార్కెటు, అదేవిధంగా స్పెక్యులేషన్కు కొంచెం దూరంగా ఉండండి. రిపీట్, షేర్ మార్కెట్ కావచ్చును, అదేవిధంగా స్పెక్యులేషన్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి కొంత దూరంగా ఉండండి. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నవారికి, సోషల్ మీడియాలో ఉన్నవారికి కొంతమేర మనకు అనుకూలంగానే ఉండే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంత ప్రచారాలు మాత్రం తాత్కాలిక ప్రచారాలు ఏవైతే ఉన్నాయో మీపై కొంత చూసి మోసపోవద్దు. ఎవరో ఏదో అంటున్నారు అని కానీ మీరు అది నమ్మొద్దు, దూరంగా ఉండండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే మరి ఇంకనూ కూడా వస్తున్నటువంటి ఆదాయం సరిపోక మరికొన్ని ఏదో ఆదాయాన్ని పెంచుకునేటువంటి ఏర్పాట్లు చేసుకుంటారు. పార్ట్ టైం జాబ్ స్వీకరించడం కానీ, ట్యూషన్ చెప్పేటువంటి విధానం కానీ, కళా సాంస్కృతిక రంగాల పట్ల కొంత ఆకర్షితులు అవ్వడం కావచ్చును. అదేవిధంగా కొంతమేర ఈ ఫ్యాషను, డిజైనింగ్, వస్త్ర సంబంధమైన కుట్లు, అల్లికలు అటువంటి వారు నేర్చుకోవాలని అదే ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కానీ చాలా బాగుంది అని చెప్పకనే చెప్పడం జరుగుతుంది. పెట్టుబడులు పెట్టుకొని కొన్ని వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు అని చెప్పడం జరుగుతున్నది. మొత్తం మీద గడిచినటువంటి గడ్డు కాలం నుండి 2024 మూడో నెల నుంచి తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఫేస్ చేస్తున్నారు. డబ్బులు వచ్చినాయి, మీ డబ్బులు మీరే ఖర్చు పెట్టుకోలేని పరిస్థితులను చూశారు, మీ డబ్బులు మీరే ఎంజాయ్ చేయలేని పరిస్థితులను చూశారు. ఇలాంటివి ఎన్నెన్నో ఇబ్బందుల నుండి కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కూడా ఫేస్ చేసి మరి ఇప్పుడు ఒక పరిస్థితికి రాబోతున్నారు ఈ యొక్క అక్టోబర్ నవంబర్లో. కనుక అది గమనించుకోండి. వ్యక్తిగత జాతకం కావచ్చును, అదేవిధంగా గోచారం కావచ్చును. గోచారంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మరి వ్యక్తిగత జాతకంలో ఒకవేళ మీరు అన్నట్టుగా మొదటగా మంచి దశ అంతర్దశలు మనకు నడుస్తూ ఉన్నట్టయితే అద్భుతమైనటువంటి యోగాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నట్టయితే జాతకంలో మనం ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి లేదు. కనుక ఇప్పుడు బుధాదిత్య యోగం కానీ, చంద్రమంగళ యోగం కానీ, అదేవిధంగా ఇలాంటివి కొన్ని యోగాలు ఏర్పడుతూ ఉంటవి. హంస యోగం కానీ, ఇందులో మనకు ఒకవేళ ఏదైనా యోగం ఉంటే జాతకులు చాలా అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్తారు. మెగాస్టార్ చిరంజీవి కావచ్చును, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కావచ్చును, ఇవి యోగాలు అద్భుతంగా ఉంటాయి. అందులో అనుష్క శెట్టి, తమన్నా, కొన్ని యోగాలు ఉన్నవి వీరికి. అందువల్ల ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి.
ఇప్పుడు ఆర్తి అగర్వాల్ చనిపోయినటువంటి ఆర్తి అగర్వాల్కు కూడా విశేషమైనటువంటి యోగం ఉన్నది. కానీ ఆమె జాతకరీత్యా చేతులారా చేసుకున్నటువంటి కొన్ని కొన్ని ఆరోగ్య నిమిత్తము ఇబ్బందులు ఎదుర్కొన్నది. కనుక అది పరిణామాలు ఉంటవి. కనుక తప్పకుండా ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా మీ వ్యక్తిగత జాతకరీత్యా ఉండేటువంటి సమస్యలకు ఒకసారి కింద కనబడేటువంటి నెంబర్పై సంప్రదించండి. నాకు తెలుసు అద్భుతమైనటువంటి విషయాన్ని కానీ మీరు అంటే నా మీద నాకు నమ్మకం ఉంది, మీకుండేటువంటి సమస్యను నేను సాల్వ్ చేస్తాను అనేటువంటి కనుక అది గమనించుకోండి. All the best.
ఓవరాల్గా తుల రాశి వాళ్ళ పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ.